నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము పంచత్రింశః సర్గః ముప్పై ఐదవ సర్గ. రావణుడు సాగరము ప్రక్కననున్న జలప్రాయ దేశమును చూచుచూ మారీచుని వద్దకు వెళ్ళుట. తతః శూర్పణఖా వాక్యం తచ్ఛ్రుత్వా రోమహర్షణం సచివానభ్యనుజ్ఞాయ కార్యం బుద్ధ్వా జగామహ. రావణుడు శూర్పణఖ చెప్పిన భయంకరమైన విషయమును విని మంత్రులకు వెళ్ళుటకై అనుమతి ఇచ్చి చేయవలసిన కార్యమును నిర్ణయించుకుని వెళ్ళెను. తత్కార్యమనుగమ్యాథ యథావదవబుధ్య చ దోషాణాం చ గుణానాం చ సంప్రధార్య బలాబలం ఇతి కర్తవ్యమిత్యేవ కృత్వా నిశ్చయమాత్మనః స్థిరబుద్ధిస్తతో రమ్యాం యానశాలాం జగామహ. పిమ్మట రావణుడు ఆ కార్యమును గూర్చి బాగా ఆలోచించి విషయమును ఉన్నదున్నట్లు గ్రహించెను. గుణములు అధికముగా ఉన్నవా దోషములు అధికముగా ఉన్నవా అని జాగ్రత్తగా పరిశీలించి ఈ విధముగానే చేయవలెను అని తన కర్తవ్యమును నిర్ణయించుకొని స్థిరమైన బుద్ధితో వాహనశాలకు వెళ్ళెను. యానశాలాం తతో గత్వా ప్రచ్ఛన్నో రాక్షసాధిపః సూతం సంచోదయామాస రథః సంయోజ్యతామితి. పిమ్మట రావణుడు రహస్యముగా వాహనశాలకు వెళ్లి రథమును కట్టుము అని సారథిని ఆజ్ఞాపించెను. ఏవ ముక్తః క్షణేనైవ సారథిర్లఘు విక్రమః రథం సంయోజయామాస తస్యాభిమతముత్తమం. రావణుని ఆజ్ఞ ప్రకారము సారథి శీఘ్రముగా ప్రవర్తించుచూ ఆ రావణునికి ఇష్టమైన ఉత్తమమైన రథమును క్షణకాలములో సిద్ధము చేసెను. కాంచనం రథమాస్థాయ కామగం రత్నభూషితం పిశాచవదనైర్యుక్తం ఖరైః కాంచనభూషణైః మేఘ ప్రతిమనాదేన సతేన ధనదానుజః రాక్షసాధిపతిః శ్రీమాన్ యయౌ నదనదీపతిం.
కుబేరుని తమ్ముడు శ్రీమంతుడు అయిన రావణుడు ఆ బంగారు రథమును ఎక్కెను. రథికుని ఇష్టానుసారము ప్రయాణము చేయు ఆ రథము రత్నముల చేత అలంకరింపబడి ఉండెను. బంగారు అలంకారములు అలంకరింపబడిన గాడిదలు దానికి కట్టబడెను. వాటి ముఖములు పిశాచముల ముఖముల వలె ఉండెను. మేఘధ్వనితో సమానమైన ధ్వని కల అట్టి రథమునెక్కి ఆతడు నదములకు నదులకు భర్తయైన సముద్రము వైపు వెళ్ళెను. సశ్వేతవాలవ్యజన శ్వేతఛత్రోదశాననః స్నిగ్ధ వైదూర్య సంకాశస్తప్తకాంచన కుండలః వింశద్భుజో దశగ్రీవో దర్శనీయ పరిచ్ఛదః త్రిదశారిర్మునీంద్రఘ్నో దశశీర్ష ఇవాద్రిరాట్ కామగం రథమాస్థాయ శుశుభే రాక్షసేశ్వరః విద్యున్మండలవాన్ మేఘ సబలాక ఇవాంబరే. నున్నగా ఉన్న వైడూర్య మణి వంటి శరీరఛాయగల ఆ రావణుడు శుద్ధమైన బంగారముతో చేసిన కుండలములు ధరించెను. ఆతని ప్రక్కనున్న శ్వేతఛత్రము, తెల్లని వింజామరలు మొదలైన రాజచిహ్నములు చూచుటకు మనోహరములై ఉండెను. ఇరువది భుజములు కల ఆ రావణుడు పది ముఖములతో, పది కంఠములతో, పది శిరములున్న పర్వతము వలె ప్రకాశించుచుండెను. దేవతల శత్రువు, మునులను హింసించువాడు అయిన ఆ రావణుడు ఇచ్ఛానుసారము ప్రయాణము చేసే రథమునెక్కి వెళ్ళుచూ ఆకాశమునందు చుట్టూ మెరపుల మండలము ఉన్న కొంగలతో కూడిన మేఘము వలె ప్రకాశించెను. సశైలం సాగరానూపం వీర్యవానవలోకయన్ నానా పుష్పఫలైర్వృక్షైరనుకీర్ణం సహస్రశః. పరాక్రమవంతుడైన ఆ రావణుడు పర్వతమును అనేక విధములైన పుష్పములు ఫలములు గల వేల కొలది చెట్లతో నిండి ఉన్న సముద్ర తీరమునందలి జలప్రాయ దేశమును చూచుచూ వెళ్ళెను. సీతమంగళతో యాభిః పద్మినీభిః సమంతతః విశాలైరాశ్రమపదైర్వేదిమద్భిః సమావృతం. ఆ సముద్ర తీరమునందు అంతటా చల్లని మంగళకరములైన ఉదకములున్న పద్మ సరస్సులు, యాగవేదికలతో కూడిన విశాలములైన ఆశ్రమములు ఉండెను. కదల్యాఢకి సంబాధం నారికేళోపశోభితం సాలైస్తాలైస్తమాలైశ్చ పుష్పితైస్తరుభిర్వృతం. ఆ సముద్ర తీరమునందు అరటి చెట్లు, కంది చెట్లు అధికముగా ఉండెను. అది కొబ్బరి చెట్లతో ప్రకాశించుచుండెను. ఆ ప్రదేశమునందు అంతటా పుష్పించిన మద్ది చెట్లు, తాటి చెట్లు, తమాల వృక్షములు, ఇతర వృక్షములు వ్యాపించి ఉండెను. నాగైః సుపర్ణైర్గంధర్వైః కిన్నరైశ్చ సహస్రశః అజైర్వైఖానసైర్మాషైర్వాలఖిల్యైర్మరీచిపైః అత్యంత నియతాహారైః శోభితం పరమర్షిభిః జితకామైశ్చ సిద్ధైశ్చ చారణైరుపశోభితం. ఆ సముద్ర తీరమునందు వేల కొలది నాగులు, పక్షులు, గంధర్వులు, కిన్నరులు, బ్రహ్మపుత్రులైన వైఖానసులు, మాషగోత్రికులు, చంద్రకిరణములు మాత్రమే ఆహారముగా భుజించు వాలఖిల్యులు, ఎక్కువగా ఆహార నియమములు పాటించు మహర్షులు, కామములను జయించిన సిద్ధులు, చారణులు నివసించుచూ దానిని శోభింపచేయుచుండిరి. దివ్యాభరణమాల్యాభిర్దివ్యరూపాభిరావృతం క్రీడారతి విధిజ్ఞాభిరప్సరోభిః సహస్రశః. ఆ సముద్ర తీరమునందు దివ్యమైన రూపము గల అప్సర స్త్రీలు ఉండిరి. వాళ్ళు అందరూ దివ్యములైన అలంకారములు, పుష్పమాలలు ధరించిరి. అందరూ కూడా రతి క్రీడా విధానములన్నీ బాగా తెలిసిన వాళ్లు. సేవితం దేవపత్నీభిః శ్రీమతీభిః శ్రియావృతం దేవదానవ సంఘైశ్చ చరితం త్వమృతార్థిభిః. ఆ సముద్ర తీరమునందు శోభావతులైన దేవభార్యలు నివసించుచుండిరి. శోభాయమానముగా ఉన్న తీరమునందు అమృతమునందు ఆసక్తిగల దేవదానవ సంఘములు సంచరించుచుండెను. వివరణ: ఇక్కడ అమృతాశిభిః అను పాఠమునకు బదులు అమృతార్థిభిః అను ప్రాచ్యపాఠము గ్రహించబడినది. దానవులు అమృతమును గ్రహించలేదు కావున వారు అమృతాశులు కారు కదా. దేవతలు అమృతమును తిన్నవారే కావున వారికి కూడా అమృతార్థిభిః అను విశేషణము కుదరదు. అమృతోత్పత్తికి పూర్వము దేవదానవులు ఈ తీరమున అమృతాభిలాషులై తిరిగేవారు అని అర్థము చెప్పవలెను. హంసక్రౌంచప్లవాకీర్ణం సారసైః సంప్రణాదితం వైడూర్య ప్రస్తరం రమ్యం స్నిగ్ధం సాగర తేజసా. సముద్రకాంతి ప్రసరించి నున్నగా ఉన్నట్లు కనబడుచున్న ఆ సముద్ర తీరము హంసలతోనూ క్రౌంచ పక్షులతోనూ కప్పలతోనూ నిండి ఉండెను. సారస పక్షుల ధ్వనులతో అది ప్రతిధ్వనించుచుండెను. అక్కడ వైడూర్య మణిమాణిక్యముల వికారములైన శిలాఫలకములు ఉండెను. పాండరాని విశాలాని దివ్యమాల్యయుతాని చ తూర్యగీతాభిజుష్టాని విమానాని సమంతతః తపసాజితలోకానాం కామగాన్యభిసంపతన్ గంధర్వాప్సరసశ్చైవ దదర్శ ధనదానుజః.
తొందరగా ప్రయాణము చేయుచున్న ఆ రావణుడు మార్గమునందు అంతటా గంధర్వులను, అప్సర స్త్రీలను, తపస్సు చేత స్వర్గాది లోకములను జయించిన పుణ్యాత్ముల విశాలములైన విమానములను చూచెను. తెల్లగా ఉన్న ఆ విమానములు దివ్యములైన మాలలతో అలంకరింపబడి వాద్య గీతధ్వనులతో మారుమ్రోగుచుండెను. నిర్యాసరసమూలానాం చందనానాం సహస్రశః వనాని పశ్యన్ సౌమ్యాని ఘ్రాణతృప్తికరాణి చ. ఆ రావణుడు సుందరములు ఘ్రాణేంద్రియమునకు తృప్తి కలిగించేవి అయిన వేల కొలది చందన వృక్షముల వనములను చూచెను. ఆ వృక్షముల మొదళ్లలో పల్చని జిగురు కారుచుండెను. అగురూణాం చ ముఖ్యానాం వనాన్యుపవనాని చ తక్కోలానాం చ జాత్యానాం ఫలినాం చ సుగంధినాం. శ్రేష్టములైన అగురు చెట్లు, తక్కోల వృక్షములు, ఫలములున్న మంచి సువాసన గల జాజి చెట్లు ఉన్న వనములను ఉద్యానములను చూచుచూ వెళ్ళెను. పుష్పాణి చ తమాలస్య గుల్మాని మరిచస్య చ ముక్తానాం చ సమూహాని శుష్యమానాని తీరతః. ఆ ప్రాంతమునందు తమాల వృక్షముల పుష్పములు, మిరియపు డొంకలు, తీరము మీద ఎండుచున్న ముత్యముల ప్రోగులు ఉండెను. శంఖానాం ప్రస్తరం చైవ ప్రవాళ నిచయం తథా కాంచనాని చ శైలాని రాజతాని చ సర్వశః. అక్కడ శంఖాల సముదాయములు, పొగడాల ప్రోగులు, నలువైపులందు బంగారు కొండలు, వెండి కొండలు ఉండెను. ప్రస్రవాణి మనోజ్ఞాని ప్రసన్నాని హ్రదాని చ ధనధాన్యోపపన్నాని స్త్రీరత్నైః శోభితాని చ హస్త్యశ్వరథగాఢాని నగరాణ్యవలోకయన్. రావణుడు మార్గమధ్యమునందు మనోహరములైన సెలయేళ్లను, నిర్మలములైన చెరువులను, ధనధాన్య సమృద్ధములు, ఉత్తమ స్త్రీలతో శోభించుచున్నవి, గజములతోనూ అశ్వములతోనూ రథములతోనూ కిక్కిరిసి ఉన్నవి అయిన నగరములను చూచెను. తం సమం సర్వతః స్నిగ్ధం మృదు సంస్పర్శ మారుతం అనూపం సింధురాజస్య దదర్శ త్రిదశోపమం. సముద్రము దగ్గరనున్న ఆ జలప్రాయ ప్రదేశము అంతటా సమముగా సుందరముగా ఉండెను. వాయువు స్పర్శానుకూలముగా ఉండెను. ఆ విధముగా అది స్వర్గలోకము వలె ఉండెను. వివరణ: ఇక్కడ ప్రాచ్యపాఠము వేరుగా ఉన్నది. సపశ్యన్నథ సంప్రాప్త ఆశ్రమం పుణ్యకర్మణః సింధురాజస్య తు మునేర్జటామండలధారిణః దీని భావము, అతడు ఆ నగరాదులను చూచుచూ పుణ్యాత్ముడు జటామండలమును ధరించినవాడు అయిన సింధురాజు అనే ముని ఆశ్రమమును చేరెను అని అర్థము. తత్రాపశ్యత్స మేఘాభం న్యగ్రోధం ఋషిభిర్వృతం సమంతాద్యస్వతాః శాఖాః శతయోజనమాయతాః. అక్కడ అతడు మేఘము వంటి కాంతిగల ఒక వటవృక్షమును చూచెను. దాని చుట్టూ నూరు యోజనముల పొడవైన శాఖలు ఉండెను. దానిపై ఎందరో ఋషులు నివసించుచుండిరి. యస్య హస్తినమాదాయ మహాకాయం చ కచ్చపం భక్షార్థం గరుడః శాఖమాజగామ మహాబలః. పూర్వము మహాబలశాలి అయిన గరుత్మంతుడు ఈ వటవృక్షము కొమ్మపై కూర్చుండి తినుటకు ఒక పెద్ద గజమును పెద్ద శరీరము గల తాబేలును తెచ్చుకొనెను. తస్య తాం సహసా శాఖాం భారేణ పతగోత్తమః సుపర్ణః పర్ణబహుళాం బభంజ చ మహాబలః. పక్షులలో శ్రేష్ఠుడు మహాబలశాలి అయిన ఆ గరుత్మంతుడు కూర్చున్న వెంటనే ఆ వృక్షము కొమ్మ బరువునకు విరిగిపోయెను. తత్ర వైఖానసా మాషా వాలఖిల్యా మరీచిపాః ఆజా బభూవుర్ధూమ్రాశ్చ సంగతాః పరమర్షయః. వైఖానసులు మాషగోత్రమునకు చెందిన మహర్షులు చంద్రకిరణములు మాత్రమే ఆహారముగా త్రాగు వాలఖిల్యులు బ్రహ్మపుత్రులైన మహర్షులు తలక్రిందులుగా వ్రేలాడుచూ ధూమమును త్రాగుచూ తపస్సు చేసే మహర్షులు కలిసి ఆ కొమ్మను అంటిపెట్టుకుని ఉండిరి. తేషాం దయార్థం గరుడస్తాం శాఖాం శతయోజనాం జగామాదాయ వేగేన తౌచోభౌ గజ కచ్చపౌ. గరుత్మంతుడు ఆ మహర్షుల మీద దయచేత నూరు యోజనముల పొడవైన ఆ శాఖను ఆ గజ కచ్చపములు రెండింటినీ తీసుకుని వేగముగా వెళ్ళెను. ఏకపాదేన ధర్మాత్మా భక్షయిత్వా తదామిషం నిషాద విషయం హత్వా శాఖయా పతగోత్తమః ప్రహర్షమతులం లేభే మోక్షయిత్వా మహామునీన్. ధర్మాత్ముడు పక్షులలో ఉత్తముడు అయిన ఆ గరుత్మంతుడు ఆ గజ కచ్చపముల మాంసమును ఒక పాదముతో పట్టుకొని తిని ఆ కొమ్మతో నిషాదులను అనగా ఆటవికులను చంపి కొమ్మను ఆశ్రయించి ఉన్న మహామునులకు ఆపద కలుగకుండునట్లు వారిని విడిపించి చాలా సంతోషించెను. సతేనైవ ప్రహర్షేణ ద్విగుణీకృత విక్రమః అమృతానయనార్థం వై చకారమతిమాన్మతిం. బుద్ధిమంతుడైన గరుత్మంతుడు ఆ సంతోషము చేత రెట్టింపు అయిన పరాక్రమముతో అమృతమును తీసుకొని వచ్చుటకు నిర్ణయము చేసెను. అయో జాలాని నిర్మథ్య భిత్వా రత్నమయం గృహం మహేంద్ర భవనాద్గుప్తమాజహారామృతం తతః. గరుత్మంతుడు ఇనుప కటకటాలను విరగగొట్టి రత్నములతో నిర్మించిన గృహమును బ్రద్దలు కొట్టి ఆ మహేంద్ర భవనమునందు రహస్యముగా దాచి ఉంచిన అమృతమును తీసుకొని వచ్చెను. తం మహర్షిగణైర్జుష్టం సువర్ణకృత లక్షణం నామ్నా సుభద్రం న్యగ్రోధం దదర్శ ధనదానుజః. రావణుడు సుభద్రము అనే ఆ న్యగ్రోధ వృక్షమును చూచెను. గుంపులు గుంపులుగా మహర్షులు దానిని ఆశ్రయించి ఉండిరి. గరుత్మంతుడు దానిపై కొన్ని గుర్తులు ఏర్పడునట్లు చేసెను. వివరణ: గరుత్మంతుని ఈ ఆఖ్యానము అంతా మహాభారతము ఆదిపర్వములో పూర్తి వివరముగా ఉన్నది. తం తు గత్వా పరం పారం సముద్రస్య నదీపతేః దదర్శాశ్రమమేకాంతే రమ్యే పుణ్యే వనాంతరే. రావణుడు నదుల ప్రభువైన సముద్రము అవతలి ఒడ్డు చేరి అక్కడ సుందరము పవిత్రము ఏకాంతము అయిన వనమధ్యమునందున్న ఆశ్రమమును చూచెను. తత్ర కృష్ణాజినధరం జటావల్కలధారిణం దదర్శ నియతాహారం మారీచం నామ రాక్షసం. రావణుడు అక్కడ కృష్ణాజినమును జటలను నారచీరను ధరించి ఆహార నియమములు పాటించుచు మునివృత్తిలో ఉన్న మారీచుడు అనే రాక్షసుణ్ణి చూచెను. సరావణః సమాగమ్య విధివత్తేన రక్షసా మారీచేనార్చితో రాజా సర్వకామైరమానుషైః. మారీచుడు తన ఆశ్రమమునకు వచ్చిన రాక్షసరాజైన ఆ రావణుని మనుష్య దుర్లభములైన సకల భోగ్య వస్తువులను సమర్పించి యథావిధిగా గౌరవించెను. తం స్వయం పూజయిత్వా తు భోజనేనోదకేన చ అర్థోపహితయా వాచా మారీచో వాక్యమబ్రవీత్. మారీచుడు ఆ రావణునకు భోజనము ఉదకము సమర్పించి స్వయముగా పూజించి మంచి అర్థము గల మాటలు ఈ విధముగా పలికెను. కచ్చిత్ సుకుశలం రాజన్ లంకాయాం రాక్షసేశ్వరః కేనార్థేన పునస్త్వం వై తూర్ణమేవ మిహాగతః.
రాక్షసరాజా, లంకలో అంతా క్షేమమే కదా? ఇంత శీఘ్రముగా నీవు మరల ఇక్కడకు ఎందుకు వచ్చినావు? వివరణ: ఈ శ్లోకము ప్రాచ్యపాఠములో లేదు. ఏవముక్తో మహాతేజా మారీచేన స రావణః తతః పశ్చాదిదం వాక్యమబ్రవీద్వాక్య కోవిదః. మహాతేజశాలి, మాటలలో నేర్పరి అయిన ఆ రావణుడు మారీచుని మాటలు విని ఇట్లు పలికెను. వివరణ: రావణుడు మారీచ ఆశ్రమానికి వెళ్లే దారిలో అనేక జనపదాలు దాటి చాలా దూరం ప్రయాణం చేసి ఆ ఆశ్రమము చేరుకున్నట్లు ఈ సర్గలో వర్ణించబడినది. ఈ వర్ణనను బట్టి చూడగా అవి దేవభూములు అన్నట్లు కనబడుచున్నది. లంక సముద్ర తీరం మీదనే ఉన్నట్లు సుందరకాండ మొదలైన వాటి వర్ణనలో తెలుస్తున్నది. అందుచేత మారీచుని ఆశ్రమము లంక పక్కనే ఉన్న సముద్ర తీరంలో ఉన్నదని చెప్పడానికి వీలులేదు. లంకకు దక్షిణంగా చాలా దూరంలో ఉన్న సముద్ర తీరమా లేక హిమాలయాదులు దాటిన తరువాత ఉన్నట్లు భావించే ఉత్తర సముద్ర తీరమా ఏదని చెప్పవలెనో తెలియడం లేదు. గరుత్మంతుడు అమృతహరణము కోసం వెళ్లేటప్పుడు గజ కచ్చపాలను భక్షించడానికై వటవృక్షం మీద వాలినట్లు, ఆ కొమ్మ విరిగిపోయినట్లు, దానిని ఆశ్రయించుకొని ఉన్న మునులను ఎలాగో రక్షించినట్లు ఈ కథ మహాభారతంలో కూడా ఉన్నది. ఆ వటవృక్షము దక్షిణ సముద్ర తీరంలో ఉందా లేదా ఉత్తర సముద్ర తీరంలో ఉందా అనే విషయము అక్కడ కూడా స్పష్టంగా లేదు. కాని అమృత మథనం కోసం దేవదానవాదులు మంతనాలు చేయడం మేరుపర్వతం మీద జరిగినట్లు చెప్పి తరువాత గరుడ ఉత్పత్తి మొదలైనవి వర్ణించడం చేత బహుశా భారతం ప్రకారము ఈ వటవృక్షము ఉత్తర సముద్ర తీరంలో అనగా ఆర్కిటిక్ వద్ద ఉన్నదని చెప్పడానికి వీలున్నట్లు కనబడుచున్నది. రావణుని మార్గాన్ని వర్ణించే ఈ ఘట్టంలో ప్రాచ్యపాఠంలో ఉత్తరాంశ కురూన్ పశ్యన్ పశ్యంశ్చైవ నగోత్తమాన్ దేవదానవ సంఘైశ్చ సేవితం హ్యమృతార్థిభిః అనే శ్లోకము ఉన్నది. దీని అర్థము ఉత్తర కురుదేశమనగా కురుక్షేత్రానికి చాలా దూరాన ఉన్న ఉత్తరంగా ఉన్న ప్రదేశము, అది దేవభూమి అని సంప్రదాయము. అందుచేత మారీచాశ్రమము హిమాలయాలు దాటి ఉత్తరాన ఉన్నదని ఊహించవచ్చును. ఏమైనా ఇంకా విజ్ఞులు పరిశీలించవలసిన విషయము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే పంచత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.